పన్నెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలు, దాంతోపాటు ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు వార్డులు ఉన్నాయి. సో ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మళ్ళీ అడగాలి నన్ను. ఎందుకు అంటే తెలంగాణ బిడ్డలందరికీ తెలియని విషయం ఏంది అంటే, అన్న ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ అధికారం అధికారం పార్టీలోకి మార్పు మార్పు పేరుతో వచ్చింది. ఇక మన అందరికీ టోపీ ఎట్లా పెడుతుంది అంటే ఇగో ఇట్లా. ఇప్పుడు మీ దగ్గర ఉన్నది ఏంది, నా చేతిలో ఉన్నది వీళ్ళ యొక్క గ్యారంటీ కార్డు. సరే ఇది పట్టుకుంటా, ఇదా సరే, ఇది గ్యారంటీ కార్డు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ గ్యారంటీ కార్డు ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు నచ్చారు. ఎప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు? డిసెంబర్లో అధికారంలోకి వచ్చారు. రాగానే ఎన్నికల కోడ్ అనేది ఒకటి వచ్చింది, కోడ్ వచ్చింది. దేనికి కోడ్ వచ్చింది? పార్లమెంట్ ఎన్నికలకు. తర్వాత ఏం కోడ్ వచ్చింది? ఉప ఎన్నిక కోడ్, ఎమ్మెల్సీ. తర్వాత ఏం కోడ్ వచ్చింది? పంచాయతీ ఎన్నికల కోడ్ వచ్చింది. ఇప్పుడు మరి ఈ ఆరు గ్యారంటీలు ఈ కార్డు సంగతి ఏంటంటే ఏమంటాడు రేవంత్ రెడ్డి అంటే, ఇగో చూడు నేను చేద్దాం అనుకున్నా గట్లెట్టుంటుంది ఉల్లా, ఎన్నికల సంఘమే కోడ్ ఇచ్చినాక నేను ఎట్లా చేయగలుగుతా, నా వల్ల ఏమైతే చెప్పు అంటాడు. అంతటితోనే అయిపోతుందా? అయిపోతుంది. దీన్ని ఇక్కడితోనే ఇట్లా మంచిగా సమస్యను ఆగస్టు దాదాపుగా ఏంది ఇవో ముప్పై ముప్పై ఏంది అరవై తొంభై మళ్ళీ ఒక వంద రోజుల కాలయాపన అయిపోతుంది. దాని తర్వాత ఈ ఆరు గ్యారంటీలు మళ్ళీ అడిగితే మళ్ళీ ఎన్నికత్తది, ఇదే పని అయిపోతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఇప్పుడు ఆలోచించాలి, ఎన్నికల పేరుతోని మీ జీవితాలు ఈ కార్డు పేరుతోని అన్యాయానికి గురవుతున్నాయి, మీరు బలి కాబోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మనం మేల్కుందాం అంటే ఇక మీరు మేల్కొన్నారా లేదా అనేది నేను పార్లమెంట్ ఎన్నికలలో చెప్తా. పదిహేడు స్థానాలకు ఎవరెవరికి ఎన్ని స్థానాలు ఇచ్చిలు, మరి దేశంలో ఉన్న మోడీ చూసిర్రా, పక్క రాష్ట్ర పైన ఎందుకే ప్రధాని చేయాలనే ఆలోచన మనకు రాదు. పరాయి రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులను ఎందుకు ప్రధాని చేయాలి, మన మన రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తినే మనం ఎందుకు చేయకూడదు అంటే మనం ద్రవిళ్ళం కాదే. తమిళనాడులో ప్రాంతీయ పార్టీని వాళ్ళు ఎంత ఘోరంగా అంటే వాళ్ళ రక్తాన్ని చుక్కలుగా మార్చి వాళ్ళ యొక్క ఏంది ఆ పార్టీకి దారపోసి ఆ పార్టీలను నిలుపుకుంటారు ద్రవిడులు. అంటే అక్కడ తమిళనాడుకు సంబంధించి ఎట్లుంటుంది అనేది తెలుసు, వాళ్ళ ప్రాంతం వాళ్ళ భాష ఏం మాట్లాడాలి ఆ రాష్ట్రంలోకి. కానీ మనకాడ ఏంది అంటే వాడు ఎవడు సూటి కేసులు ఇస్తాడు, ఎవడు పదవులు ఇస్తాడు, వాటికి బొక్క కుక్కకాక బొక్క కాశపడ్డట్టు మన బతుకులు ఉంటాయి. మన బతుకులు అంటే కొంతమంది అందరి ఉండయి దీంట్లో ఉంటాయి. సో ఇప్పుడు ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే ఎన్నికల కోడుతోని పాపం రేవంత్ రెడ్డి కాలయాపన చేస్తాడు. ఈ కాలయాపన చేయడం వల్ల ఎవరికి నష్టం అంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందికి నష్టమే. యువతకు ఉద్యోగాలు రావు, మహిళ ఈడిచ్చిన గ్రా ఏదైతే ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలు అమలు. ఇంకా మన భాషలో చెప్పాలంటే క్లియర్ కట్గా వీళ్ళు ఏమైనా చేస్తారా అంటే మొన్నటి పార్లమెంట్ ఎన్నిక అసలు నాకు తెలిసి దునియాలనే హైలైట్ అది. కేవలం రుణమాఫీ పేరుతోని ప్రచారం చేసిండు రేవంత్ రెడ్డి. ఇజ్జత్ పోయే కథ అది తెలుసా. డిసెంబర్ తొమ్మిదో తారీఖున నేను చేయలే, నేను ఆగస్టు పదిహేనో తారీఖున చేస్తా అనుకుంటున్నా, అప్పుడు చేస్తా ఖచ్చితంగా ఒకటే దశలో. ఆగస్టు ముచ్చట ఎందుకు చెప్పిండంటే ఇగో ఈ ఎన్నికల కోసం చెప్పిండు ఈ పోటు మొగుడు. ఈ విషయాన్ని మనోళ్ళు మర్చిపోయి ఏ లేదు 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 ఖచ్చితంగా కూడా మనకు రేవంత్ రెడ్డి న్యాయం ఒక్క రుణమాఫీ కోసం భారతదేశంలోని జాతీయ స్థాయిలో తెలంగాణ గలం దళం బలం గురించి ఆలోచించలే. మన దేశ ఎన్నికలండి, మన రాష్ట్రం నుండి మన ప్రతినిధులు ఉండాలి, మన ప్రాంత బిడ్డలు ఉంటే న్యాయం జరుగుతుంది, ప్రాంతీయ పార్టీ ఉండాలి, ఆడ కీ రోలు ఉండాలి. కానీ ఈ తెలంగాణ బిడ్డలు ఎలాంటి తీర్పిస్తారో ఆలోచన. కేవలం పదమూ ఆరు గ్యారంటీల్లోని పదమూడు అంశాలు మర్చిపోయారు. రుణమాఫీ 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 అని అంటున్నారు. అరే రుణమాఫీ కాదురా నాయన, పండించిన పంట గుణం అంటే దాని గురించి మాట్లాడలే, కరెంటు పోతుంటే మాట్లాడలే, తాగునీరుకు ఏది సాగునీరు వస్తా అంటే మాట్లాడలే, పెట్టుబడి సాయం రాలే, పోనీ చచ్చిపోయిన రైతులకు రైతు బీమా రాలే, ఇవన్నీ మర్చిపోయిళ్ళు నా ప్రజలు. ఇక ఇక ఏం మాట్లాడతాం తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పార్టీ పాత పార్టీ ఎవడు అధికారంలోకి వస్తే ఏమవుతుంది అనేది చెప్తున్నా. ఇప్పుడు అధికారం పార్టీ మారినంత మాత్రాన మీరందరూ కూడా ఆలోచించాలి, ప్రభుత్వం మారితే కాదు పాలనా వ్యవస్థ మారాలి అనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళొక్కసారి ఎన్నికల ఆ కోడ్తోని మన సారి ఏం చేయబోతున్నాడు అనేది కూడా మీ అందరికీ చెప్పిన. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా నేను, ఏంది అంటే ఆరు గ్యారంటీలు అటకెక్కినే ఉల్లో ఈ ఆరు గ్యారంటీల కార్డు రేపు ఫ్యూచర్లో నేను చూస్తా. ఇగో ఇట్లా ఊకొని ఇంటికాడ ఇట్లా హాయి ఇట్లా ఇగో ఇట్లా ఏంది విసనకర్ర లెక్క ఊపుకోవడానికి మాత్రమే పనికొస్తుంది తప్ప ఈ తెలంగాణ ప్రజలకు ఈ ఆరు గ్యారంటీల్లోని అంశాలు ఇందులో ఉన్నదేదైనా అమలైతే నన్ను అడుగురు. ఎందుకంటే దీన్ని అమలు చేయాలంటే తెలంగాణ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల బడ్జెట్ అవసరమైతే పక్కనున్న చైనా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇతరత్ర దేశాల నుంచి కూడా తీసుకొచ్చి వీటిని అమలు చేయాలి. రేపు కరెంటు పోతుందని విసనకర్ర లెక్క ఇగో ఇట్లా ఊపుకుంటా ఉండాల్సిన పరిస్థితి కనబడుతుంది. రేపు ఎవరి దగ్గరికన్నా పోతే ఈ కార్డు పరిస్థితి అది. ఎందుకు అంటే ఎన్నికల కోడ్, ఎన్నికల కోడ్, ఎన్నికల కోడ్. నేనేం చేస్తా, భారత ఎన్నికల సంఘం ఓ కోడ్ ఇచ్చింది, ఆ కోడ్ ప్రకారం ఇక్కడ ప్రభుత్వ పరిపాలన అనేది నడవాలి అంటారు. ఇజ్జత్ పోతుందండి. నాలుగు కోట్ల మంది ప్రజలు చదువుకున్న మేధావులు, చదువుకున్న వ్యక్తులం ఉన్నాం. కేవలం రుణమాఫీ పేరుతోని పార్లమెంట్ ఎన్నికలు నడుస్తాయి. ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీ కాలయాపన కేవలం టాపిక్ దేని మీద నడిచింది? పా రుణమాఫీ పేరుతో నడిచింది. ఓన్లీ కాంగ్రెస్కు సంబంధించిన ముఖ్యమంత్రి ఆయన సభలల్లో సమావేశాలలో ఒక రుణమాఫీ పేరుతో నడిపిండు. ఇదా మనం కోరుకున్న తెలంగాణ భవిష్యత్తు ఏంది, తెలంగాణ కథ ఏంది, తెలంగాణ గమ్యం ఏడిపోతుంది? ఇవన్నీ ఆలోచించకపోతే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. జై తెలంగాణ అనే నినాదం వినబడతలేదు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులకు వినబడతలేదు, ఆ నా తెలంగాణ బలం కనబడతలేదు, ఏమైపోతుంది తెలంగాణలో అని భయమైతున్నది. అందుకోసమే నేను ఒకటి చెప్తున్నా, ఇక్కడ YRTV Telugu news ఛానల్ను ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు. చేసుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంది అంటే, ఇక్కడ చాలా స్పష్టంగా కూడా ఇగో ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోగానే మీ దోస్తులో చెప్పుర్రు ఇక్కడ ఒక లైక్ చేయమని, దాంతోపాటు దీన్ని షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ బిడ్డలందరికీ చెప్పాలి, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మిస్లీడ్ చేసిండు, మనందరినీ టోపీ పెట్టిండు అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. మీకు ఎట్లా అంటే ఆ టోపీ తీసుకురా, నేను చెప్తా తెలంగాణ బిడ్డలారా, ఇది విసనకర్రలా మారిపోతుంది. ఈ ఆరు గ్యారంటీలను విసనకర్రలా మారిపోయి తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఆగం చేసి చివరికి ఏం చేస్తుంది అంటే ఇగో ఇట్లా టోపీ పెడుతుంది. ఇక మీరు ఏం చూడొద్దు, మా కళ్ళు చిన్నపిల్లలకు కాక టోపీ పెడతాం చూడు, ఇట్లా టోపీ పెట్టేసి ఇక అయిపోయింది. ఇక ఊరిగో టోపీ పెట్టిన ఇక మీరు ఆట ఆడుకుంటారా, బాల్ వాలీబాల్ ఆడుకుంటారా, ఏం ఆడుకుంటారా, క్రికెట్ ఆడుకుంటారా, ఇక ఊరి. నేను చెప్తున్నా కదా, ఇట్లా టోపీ పెడుతుంది. చెర పైలం. ఇప్పటికైనా ఆలోచిస్తారో ఆలోచించరో మీ ఇష్టం. కానీ ఇగో ఇక్కడ ఉన్నది కదా YRTV Telugu సబ్స్క్రైబ్తో పాటు లైక్ షేరు, ఇక్కడ ఆర్థిక సపోర్ట్ కూడా నేను అడుగుతా, ఖచ్చితంగా అడుగుతా. నేను పోరాటం చేస్తున్నా కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం కాబట్టి account number Google Pay PhonePe ఉన్నది. నేను చెప్పే విషయం వాస్తవం కాదా అనేది కామెంట్ బాక్స్లో పెట్టు, నేను ఖచ్చితంగా చదువుతా. JournalistRanjith తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుకు తీసుకురావడంలో సక్సెస్ అయింది YRTV. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంటే కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా కాంగ్రెస్ పార్టీ మారిందా? కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యేలు మారారా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు మారారా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి మారారా? ఎవరు మారారు? దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు